నా వేదనలో వెదకి తిని శ్రీయేసుని పాదాలను, నా మనసులో కోరి తిని నీ రూపమునే దీనుడనై, నీ రూపమునే దీనుడనై నా వేదనలో వెదికి తిని. వెక్కుజాములో విలపించి తిని నా పాపములో వ్యసనములో, వెక్కుజాములో విలపించి తిని నా పాపములో వ్యసనములో ఓదార్చుము విసుగొందక నీ కృపలో నా ప్రభువా. ఓదార్చుము విసుగొందక నీ కృపలో నా ప్రభువా. నా వేదనలో వెదికి తిని శ్రీయేసుని పాదాలను, నా మనసులో కోరి తిని నీ రూపమునే దీనుడనై, నీ రూపమునే దీనుడనై నా వేదనలో వెదికి తిని. నీ హస్తములో నిదురింపజేయుమా, నీ ప్రేమలో లాలించుమా. నీ హస్తములో నిదిరింపజేయుమా, నీ ప్రేమలో లాలించుమా, ఓదార్చుము విసుగొందక నీ కృపలో నా ప్రభువా. ఓదార్చుము విసుగొందక నీ కృపలో నా ప్రభువా. నా వేదనలో వెదికి తిని శ్రీయేసుని పాదాలను, నా మనసులో కోరి తిని నీ రూపమునే దీనుడనై, నీ రూపమునే దీనుడనై నా వేదనలో వెదికి తిని. హల్లెలూయా.